ఈ రోజు అయితే మనం అబుదాబిలో ఉండే అబుదాబి ఇంటర్నేషనల్ బోట్ షోకి అయితే వచ్చేసాము. ఈ షోకి పర్ హెడ్ కి సిక్స్టీ ఫైవ్ దిరామ్స్ పడింది ఎంట్రన్స్ ఫీజు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా ఇంటర్నేషనల్ బోట్ షోకి అయితే రావడము. ఎన్ని వెరైటీస్ ఆఫ్ బోట్స్ ఉన్నాయో, ఎంత లగ్జరియస్ట్ గా ఉన్నాయో ఒక్కొక్కటి. నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈమైతే భలే వాయిస్తుంది వైలన్ని. వీళ్ళైతే మెడకి డ్రమ్ములు వేసుకొని ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వాయిస్తూ వస్తున్నారు. నీళ్ళల్లో ఉపయోగపడే అన్ని రకాల సూట్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. లోపలికి వచ్చాకే తెలిసింది ఇన్ని రకాల బోట్స్ ఉంటాయని చెప్పేసి. ఈ స్మాల్ మోడల్ బోట్స్ చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో చూడడానికి. ఇక్కడ ఉండే ఒక్కొక్క బోట్ వచ్చి ఒక మినీ లగ్జరీ హౌస్ లాగైతే ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క బోట్ వచ్చి కొన్ని కోట్లు చెప్తున్నారు. మనకు కావాలంటే కస్టమైజ్ కూడా చేయిస్తారు. అలా అన్ని బోట్స్ అయితే ఒకసారి చూసి ఇంకా ఫైర్ వర్క్స్ కూడా చూసాము. ఇక్కడ సముద్రంలో దొరికే అన్ని ఐటమ్స్ అమ్ముతున్నారు. స్విమ్మింగ్ సంబంధించినవి, ఫిషింగ్ సంబంధించినవి, బోటింగ్ సంబంధించినవి, అన్ని రకాల యాక్సెసరీస్ ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా నేను నా బుడ్డోడు మంచిగా ఎంజాయ్ చేసేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.